హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫైనల్గా అయితే మా ఫ్రెండ్ని తీసుకొని కృష్ణానదికి వచ్చా. ఫీడర్లు ప్రాక్టీస్ చేసి చేసి డైరెక్ట్గా ఏట్లో పెద్ద చేప పడదని చెప్పి శపథం చేసి వచ్చాడు. వచ్చినా కానీ వేసాడు ఫీడర్, ఒక పెద్ద చేప పడింది చూడండి. ఎంత పెద్ద చేప అంటే మీరే ఆశ్చర్యపోతారు. అసలు ఆ చేపను కూడా మేము ఎప్పుడు చూడలేదు. అంటే నదికి రావడమే ఫస్ట్ టైం కాబట్టి ఆ చేప పేరు తెలియదు, కానీ వెరైటీగా సొరచేప మూతిలాగా ఉంది. దాన్ని కొంచెం గమనించండి. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి మా ఈ చేపను ఏమని పిలుస్తారు. మేమైతే దీన్ని చూడటం ఇదే మొదటిసారి.
చిత్ర కూడా కాదు ఇది.
మూస ఇది వెరైటీగా ఉంది ఫ్రెండ్. చేప మూతి కూడా డిఫరెంట్గా ఉంది. మూతి చూపి రాగరా కదా కదా మాకు ఒకసారి మూతి చూపి, నేను చూపిస్తాగరా. మూతి డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చిత్ర వెరైటీగా ఉంది.
ఇంతలోకి మా ఫ్రెండ్ మరొక చేప పట్టింది ఫ్రెండ్స్.
వాడు నిలువు తీస్తాడు తిక్కలోడు. అరే ఇటు చూపించండి, ఇటు చూపిరా.
అసలు మా వాడిని ఈరోజు బ్యాక్ టు బ్యాక్ చేపలు పడుతుండు. నేను సరదాగా పక్కన వేరే ప్లేస్ ఏమైనా చూద్దామని వెళ్ళాను.
అడ్డంగా తీయాలరా స్వామి వీడియో.
చూసేలోపే మా వాడు ఇంకో చేప కొట్టేసాడు. ఇది సుమారు కేజీ ఉంటుంది, కేజీ ఉందిలే ఖచ్చితంగా. మేము ఆల్రెడీ తర్వాత దీన్ని కాటా వేసాము, ఇది కేజీ ఉంది. ఇక ఫైనల్గా మా వాడికి పీటలతో చేపలు పట్టడం వచ్చేసింది. మా చోటు ఫ్రెండ్ గారు పక్కన కూర్చుండు, వాడిది ఇదంతా ఫుల్ ట్రైనింగ్లో ఉండు సారు. వాడి స్పీడ్ వల్ల మేము ఎడదాకా వచ్చిన పీటలు వేసుకొని కృష్ణానదికి. ఇంతలో మాకు చేప పడింది మామ. ఇది అసలు చేప ఉందో లేదో కూడా తెలియట్లేదు మాకేం. ఫస్ట్ టైం కదా, దాన్ని ఎలా కట్టాలో ముగ్గురు ముగ్గురు పోటీ పడుతున్నాం. అందులో మొదటిసారి ఏదో పెద్ద చేప కొట్టిన ఫీలింగ్. ఈ ఒకవేళ ఇది పెద్ద చేప అయితే ఇంకా మా ఆనందానికి అవధులు లేవు, హద్దులు కూడా లేవు. ఎందుకంటే రావడం రావడం ఇంత పెద్ద చేప పట్టామని ఆనందం ఆనందం మీకు మా కళ్ళలో కనిపిస్తుంది చూడండి. వీళ్ళేంద్రా మహా పట్టుంటే రెండు కేజీలు చేప పట్టుంటారు, దీనికి ఎంత బెళ్ళైపోతుందని అనుకోమాకండి. ఒకసారి ఆ చేపను చూడండి. మేము అసలు మాకు అసలు తెలియదు ఎలా వేయాలో ఎలా వాడాలో కూడా ఎప్పటివరకు తెలిసిందే లేదు. డైరెక్ట్గా రావడం, ఇక్కడ వేసేయటం, ఆ చేప పడేసరికి ఆనందం అంతా ఇంత కాదు. కాకపోతే ఆ ఆ లోతులో ఇరకపోయింది, కొమ్మ దగ్గర గుచ్చుకుంది. ఇక మా ఫ్రెండ్ ధైర్యం చేసి ఇంకా లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఆ కొమ్మతో పాటు పీక్కొని వచ్చాడు. ఒకసారి మీరు చూడండి, చాలా కష్టపడ్డాం మా ఈ చేపను పట్టడానికి, కానీ మంచి చేప పడింది మాకు. సింగిల్ హుక్తో త్రిబుల్ హుక్తో చాలా చేపలు పట్టాము, అది వేరు. కానీ ఇలా ఫీడర్ వేసి మాత్రం ఈ కృష్ణానదిలో చేపలు పడుతుంటే మాత్రం ఆనందం అంతా ఇంత కాదు. చూడండి ఎలా వెలిగిపోతాయి మా మొఖాలు. ఫస్ట్ టైం ఫస్ట్ టైం పట్టిన ఫీడర్ తోటి జాగ్రత్తగా లాగాము. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్సే ఉన్నారు మనకి. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ కొట్టండి, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఈ ఏదో ఏదో సాధిద్దామని చెప్పి ఇక్కడ మా చిన్న పల్లెటూరు నుంచి కృష్ణానది వరకు వెళ్ళాము పట్టడానికి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎలాంటి వీడియోస్ చాలా చేస్తాం. ఇంకా వేరే వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తా. ఎలాంటి వీడియోస్ రావాలంటే ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. పెద్ద పెద్ద ఛానలే కాదు, మాలాంటి చిన్న చిన్న ఛానల్ కూడా కొంచెం ఆదరించండి.
ఒకటి ఇప్పుడే.
మేము నేను కూడా ఒక లాస్ట్లో ఒక చేప పట్టా. ఫైనల్గా నేను కూడా వేసి ఫీడర్ వేసి అది దానికి ఫీడర్తోనే వేసా, పట్టింది. అది కూడా ఎక్కడ ఇరుక్కుంది. దాన్ని కూడా మళ్ళీ మా ఫ్రెండ్ వెళ్ళాడు తీసుకునేటానికి. తెర వచ్చినా చూస్తే ఏముంది, చిత్రాయి పడింది. చిత్రాయి, ఆ చిన్న చిత్ర ఏదో ఒకటి మనం అలా పట్టడమే ఫస్ట్ టైం. ఆ ఫీడర్ కప్ చిత్ర పడేసరికి అది ఎంతో కొంత ఆనందం.
ఎందుకు అట్టు ఊపుతున్నావు నీ?
సో దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు టేక్ కేర్, జై హింద్, బాయ్ బాయ్.